శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. dhanakarshana janakarshana peragalante ఎలాంటి శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. dhanakarshana janakarshana బాగా పెరగాలంటే వెండి లోహంతో కానీ చందనపు చెక్కతో కానీ చేసినటువంటి ఘీంకరిస్తున్నటువంటి ఏనుగు బొమ్మను మీ ఇంట్లో పెట్టుకోవాలి. ఏనుగు బొమ్మ అందరూ పెట్టుకుంటారు, కానీ ఎలాంటి ఏనుగు బొమ్మ పెట్టుకోవాలి? వెండితో కానీ చందనపు చెక్కతో కానీ చేసినటువంటి ఏనుగు బొమ్మను ఇంట్లో పెట్టుకోవాలి. అది కూడా ఎలాగా? తొండం పైకెత్తి ఘీంకరిస్తున్నటువంటి ఏనుగు బొమ్మని ఇంట్లో పెట్టుకోవాలి. అలాంటి ఏనుగు బొమ్మ dhanakarshana janakarshana కలిగింపజేస్తుంది. అలాగే కొన్ని చోట్ల ఏనుగు బొమ్మల మీద బరువు ఉన్నట్లుగా కూడా మనం చూస్తాం. బరువు మోస్తున్నటువంటి ఏనుగు బొమ్మను ఇంట్లో హాల్లో పెట్టుకుంటే కూడా dhanakarshana janakarshana పెరుగుతాయి. ఏనుగు బొమ్మను పెట్టిన పరిసర ప్రాంతాల్లో ఇంకా ఏ బొమ్మ ఉండకూడదు. నిత్యం వాడుకునేటటువంటి పుస్తకాలు కానీ పెన్నులు కానీ టెలిఫోన్ కానీ ఇలాంటివి ఉండవచ్చు, కానీ ఇతర బొమ్మలు ఏవి ఉండకూడదు. ఇలా చేస్తే కనుక dhanakarshana janakarshana బాగా పెరుగుతాయి. అలాగే ఎడమ చేతి మధ్య వేలుకి వెండితో చేయించినటువంటి ఏనుగుల వెంట్రుకల ఉంగరం ధరిస్తే కూడా dhanakarshana janakarshana పెరుగుతాయి. ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఏనుగు వెంట్రుక ఉంగరాన్ని ధరిస్తున్నారు. ఏనుగు వెంట్రుక ఉంగరం ఏ వేలికి ధరిస్తే dhanakarshana janakarshana బాగా కలుగుతాయి అంటే ఎడమ చేతి మధ్య వేలికి వెండిలో చేయించుకొని ఏనుగు వెంట్రుకల ఉంగరం ధరించాలి. అది dhanakarshana janakarshana కలిగింపజేస్తుంది. అలాగే మనకి మొక్కలలో బ్రహ్మదండి మొక్క అని ఒక ప్రత్యేకమైన మొక్క ఉంటుంది. చాలా శక్తివంతమైన తాంత్రిక మొక్క ఇది. చెట్టు మొత్తం కూడా ముళ్ళు ఉంటాయి. ఈ చెట్టు ఆకులకు కూడా ముళ్ళు ఉంటాయి. బంతి లాంటి కాయలు వస్తాయి, ఆ కాయలకు కూడా ముళ్ళు ఉంటాయి. చెట్టుకు ముళ్ళు, ఆకులకు ముళ్ళు, బంతి లాంటి కాయలు వస్తాయి, ఆ కాయలకు కూడా ముళ్ళు ఉంటాయి. అలాంటి చెట్టును చూడండి, దాన్ని బ్రహ్మదండి చెట్టు అంటారు, బ్రహ్మదండి మొక్క అంటారు. ఈ బ్రహ్మదండి మొక్క విపరీతమైన జనాకర్షణ కలిగింపజేస్తుంది. బ్రహ్మదండి మొక్క ఇంటి ఆవరణలో పెంచుకుంటే dhanakarshana janakarshana పెరుగుతాయి. బ్రహ్మదండి మొక్క అనేది సహజంగా ఎక్కడైనా నదీ తీరాలలో అలాంటి ప్రదేశాలలో పెరుగుతూ ఉంటుంది, కొండ ప్రాంతాలలో పెరుగుతూ ఉంటుంది, పల్లెటూళ్ళల్లో పెరుగుతూ ఉంటుంది. బ్రహ్మదండి మొక్క మీకు అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా అపరాజిత తీగ అని ఉంటుంది. ఇది కూడా చాలా శక్తివంతమైంది. మనకు అపరాజిత పుష్పాలని ఉంటాయి, తెలుపు రంగులో ఉంటాయి, నీలం రంగులో ఉంటాయి. శివకేశవులకు చాలా ఇష్టమైన పుష్పాలు అపరాజిత పుష్పాలు. ఈ అపరాజిత పుష్పాలు వచ్చేటటువంటి అపరాజిత పుష్ప తీగ ఉంటుంది.
ఆ అపరాజిత పుష్పతీగ ఇంటి ఆవరణలో పెరిగినట్లయితే దానివల్ల విపరీతమైనటువంటి dhanakarshana జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. దీన్ని సంపద తీగ అనే పేరుతో పిలుస్తారు. ఈ సంపద తీగ, అపరాజిత తీగను ఇంటి ఆవరణలో పెంచండి, విపరీతమైన dhanakarshana జనాకర్షణ పెంపొందింపజేసుకోండి. అలాగే నెమలి పింఛంతో ఉన్నటువంటి రెండు విసనకర్రలు మీ పూజా మందిరంలో ఏర్పాటు చేస్తే కూడా dhanakarshana జనాకర్షణ విపరీతంగా పెరుగుతాయి. కృష్ణుడి దేవాలయం ఏదైనా ఉంటే కృష్ణుడి దేవాలయంలో ముందుగా నెమలి పింఛంతో చేసిన రెండు విసనకర్రలు కృష్ణుడికి సమర్పించండి. ఆ తర్వాత మీ ఇంట్లో పూజా మందిరంలో నెమలి పింఛంతో చేసిన రెండు విసనకర్రలు ఏర్పాటు చేసుకోండి. ఇది అద్భుతమైనటువంటి dhanakarshana జనాకర్షణను కలిగింపజేస్తుంది. అలాగే ఓం ఐం హ్రీం శ్రీం ధనం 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 కురుకురు స్వాహ అనే మంత్రాన్ని రోజు దీపారాధన చేశాక ఇంటి యజమాని ఇరవై ఒక్కసార్లు చదువుకున్న dhanakarshana విపరీతంగా పెంపొందింపజేసుకోవచ్చు. తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పిన ఈ పరిహారాలు పాటిస్తే విశేషంగా dhanakarshana జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పబడిన పరిహారాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.